ప్రియమిత్రులారా, మనకు తెలియని పదాలు, తెలిసిన పదాలకు తెలియని అర్థాలు ఎన్నో ఉన్నాయని మనలో చాలామందికి తెలియదు. తెలిసిన పదాలనే తిప్పి తిప్పి వాడుతుంటాం. ఇలాంటి పుస్తకం ఒకటి మనతో ఉంటే ఎంతో భాషా పరిజ్ఞానం కరతలామలతం అవుతుందనటంలో సందేహం లేదని అనిపించుకున్నది శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్ మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే గ్రంథం నుండి చిరుత, చుక్క అనే పదాలకు సంబంధించిన వ్యాసాలను చదువుతున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. చిన్నారి పొన్నారి చిరుతకూకటి నాడే రచయించితి మరుత్తరాట్ చరిత్ర అని చెప్పుకున్నాడు శ్రీనాథుడు అనే మహాకవి. మరి చిరుత అంటే? బాలుర దీవెనలు బ్రహ్మ దీవెనలు, బాలల తుమ్ము మంచిది అని సామెతలున్నాయి. పరతత్వం బగు బాలుడు పరిపరి విధముల బాలుడు వెన్నెలు తాకగ వేట్లాడుచును సన్నపు పడుచుల సంగడిని కన్నెలు దూరగ కలకల నవ్విన పన్నిన మాయల బాలుడు అన్న అన్నమయ్య కీర్తనలో వాడిన బాలుడు అనే పదం చిరుత అనే పదానికి ఒక అర్థం. పులి ఒక క్రూర జంతువని పుస్తకమందున చూపుచుండరే, పులుల శరీర భాగముల మూలికలెంతటి వ్యాధికైనా ఆ పులులకు వ్యాధి సోకి చనిపోయెను నందన కాననమ్మునన్ బళి పులిమీద పుట్ర ఇది భద్రతలెవ్వరి నుండి ఏరికో అంటూ వన్యప్రాణి అయిన పులి గురించి నరసింహారావు గారు అన్నారు. మరి ఆ పులే చిరుత అన్న పదానికి గల మరొక అర్థము. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. చిన్న చేపల్ని పెద్ద చేపలు మింగితే పెద్ద చేపల్ని బెస్తవాడు మింగుతాడు. చిన్నినా పొట్టకు శ్రీరామ రక్ష, చిన్నవాళ్ళు తింటే చిరుతిండి అంటూ చిన్న అనే పదానికి వివిధ అర్థాలలో వాడబడింది. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు అని అన్నాడు శ్రీనాథుడు. గరికపాటి వారు చిన్న చిన్న ఇళ్ళు చింతాకు వాకిళ్ళు అని అన్నారు. వీరంతా చెప్పిన మాటలలో ఉన్న చిన్న అనేది చిరుత అనే పదానికి గల మరో అర్థము. పిడికెడు బియ్యమ్ము ప్రీతిగా గైకొని హరినామధనమిచ్చు కరుణతోడ ఎవరు అంటే హరిదాస్. సంక్రాంతి పండుగ వేళలో చేతిలో చిడతలు, మరో చేతిలో తంబూర, తలపై అక్షయపాత్ర, మెడలో పూలదండతో హరిలో రంగ హరి అంటూ ఇల్లిల్లు తిరుగుతాడు హరిదాసు. అతడి చేతిలో ఉండే చిడతలు చిరుత అనే పదానికి గల వేరొక అర్థము. ఇక చుక్క అనే వ్యాసానికి సంబంధించింది విందాం.
ఇంటి ముందు ముగ్గునున్న చుక్క, మిలమిలలాడే నింగి చుక్క, పాపముఖాన నల్లని సాధు చుక్క, చెడు దృష్టిని పోగొట్టే దిష్టి చుక్క, తెల్ల తెల్లగా ఉండే పాల చుక్క, తీయ తీయగా ఉండే తేనె చుక్క, ఇలా ఎన్నో రకాలుగా ఉండే ఈ చుక్కతో చుక్కలు పొడిచే వేళ అని కాలాన్ని తెలుపుతారు. అందమైన అమ్మాయిని చక్కని చుక్క అని అంటారు. అన్ని ద్రవ పదార్థాల బిందువులను చుక్కకు అర్థ అర్థంగా చెప్పబడతాయి. కాగా మనం తినే అనేకానేక ఆరు ఆకుకూరల్లో ఒకటైన పుల్లబచ్చలి చుక్క అనే పదానికి ఉన్న అర్థమే అని చెప్పాలి. వీరశైవులు అడ్డంగాను వీరవైష్ణవులు నిలువుగాను ఉన్న బొట్లు ముఖాన పెట్టుకుంటారు. కుంకుమ, తిలకం, సాదు, విభూతి, గంధం వంటి పదార్థాలతో ఆడామగా పెట్టుకునే ఈ బొట్టు ఎన్నో రంగుల్లోనూ గుండ్రం, గీత, దోసగింజ వంటి ఎన్నో ఆకారాల్లో పెట్టుకునే ఈ బొట్టు కూడా చుక్క అనే పదానికి గల మరో అర్థం. తళతళలాడే తారకలారా ఇలపై మీరు దిగివస్తారా అంటూ నక్షత్రాల గురించి ఎన్నో పాటలు వచ్చాయి, వస్తున్నాయి. ఈ నక్షత్రాలతోనే రాశులు, పాలపుంతలు, జాతక చక్రాలు ఏర్పడతాయి, తయారవుతాయి. అలాంటి నక్షత్రం నవగ్రహాలలో ఒకటైన శుక్రగ్రహం చుక్క అనే పదానికి ఉన్న అర్థాలే. భరణిలో పుడితే ధరణి నేలును, భరణి కురిస్తే ధరణి పండును, భట్టు పసే కాని భోగం పసలేదు, చుక్కలూళ్ళో చెక్కిలాలు వంటి ఎన్నో సామెతలు నక్షత్రము, బొట్టు గురించి చెప్పబడ్డాయి.